అందరికీ నమస్కారం. రేపే నిర్జల ఏకాదశి. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. అయితే ఈ ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఈ జలాన్ని చల్లితే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సాధారణంగా అందరిళ్లకు గుమ్మాలు ఉంటాయి. గుమ్మం మనకు లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. గుమ్మం ద్వారానే మంచి మరియు చెడు రెండు ఇంట్లోకి వస్తాయి. గుమ్మంను ద్వారలక్ష్మి అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మి అమ్మవారితో సమానం. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూళ్ళలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంట్లోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరు లాగే ఉంటుంది. గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదే విధానంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటం, పువ్వులు మాల కట్టడం వంటివి చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా చాలామంది ఇంటి ప్రధాన ద్వారం ముందు క్యాలెండర్ను, ఇతర వస్తువులను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా వేలాడదీయడం కూడా మంచిది కాదని వాస్తు నిపుణులు చెప్తున్నారు. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. ఇంట్లో అన్ని గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా గృహం సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండే రెండు. ఒకటి ఇలవేల్పును కొలుచుకోవడం, రెండవది ఇంటి ప్రధాన గుమ్మానికి గడప పూజ చేయటం. అందుకనే గుమ్మాన్ని పసుపు కుంకుమలతో ప్రతిరోజు అలంకరించమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మన సాంప్రదాయంలో ఇంతటి ప్రాధాన్యత ఉన్న గుమ్మం దగ్గర నిర్జల ఏకాదశి రోజు ఈ నీళ్లు చల్లితే చాలు, నీకున్న అప్పులు, ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుందని శాస్త్రం చెప్తుంది. మరి నిర్జల ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఏ నీళ్లు చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. మనిషి భోజన ప్రియుడు. ఆకలి వేసినా వేయకపోయినా ఆహారాన్ని సేవించే జీవి. ఒక మనిషి మాత్రమే ఆహారాన్ని దేహాన్ని పోషించేది కాకుండా నాలుగు రుచిని ఇచ్చేదిగా భావించేది మనిషి ఒకడే. ఆహారంతో మనిషికి ఉండే ఈ సంబంధం అతడికి అనారోగ్యాన్ని కలిగిస్తుంది. ఇంద్రియ సుఖాల పట్ల అతడికి ఉండే మోహానికి ఉదాహరణగా నిలుస్తుంది. అలా నిరంతరం ఈ భౌతిక ప్రపంచంలో మునిగిపోయే మనిషిని కాస్త ఆధ్యాత్మిక దిశకు మళ్లించేందుకు పెద్దలు సూచించిన ఉపాయమే ఈ ఏకాదశి ఉపవాసాలు. ప్రతి తెలుగు మాసాలు రెండు ఏకాదశులు ఉంటాయి. ఒకటి శుక్లపక్ష ఏకం మరియు కృష్ణపక్షంలో రెండు వస్తాయి. కాబట్టి చాలామంది అనాదిగా ఈ రెండు ఏకాదశులు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి రోజున ద్వాదశి గడియలు వెళ్లకుండా భోజనం చేయటం అనుస్కృతంగా పాటిస్తున్న ఆచారం. దీనినే ద్వాదశి పారణ అని అంటారు. ఇలా ఏడాది పొడుగున సుమారు 24 ఏకాదశులు ఉపవాసం ఉండడం వల్ల ఆరోగ్యరీత్యా శరీరానికి చాలా మంచిదని, ఆ విధానంగా జీర్ణకోశానికి విశ్రాంతి ఇవ్వటం వల్ల అనేక రుగ్మతలు రాకుండా కాపాడుకోవచ్చునని వైద్యపరంగా నమ్మకం. అయితే ఇలా 24 ఏకాదశి ఉపవాసం ఉండటం చాలా మందికి కుదరకపోవచ్చు. కొందరైతే ఉపవాసం ఉండకపోవచ్చు. మరి వారికి ఏమిటి తరుణోపాయం? ఇదే సందేహం మరొకసారి భీముడికి కూడా కలిగింది. శ్రీకృష్ణుడు భీముని ఏకాదశి ఉపవాస దీక్ష పట్టమని సలహా ఇచ్చినప్పుడు భీముడు, బావా, అసలు నేను వృకోదరుణ్ణి, ఆకలికి ఉండలేను. అలాంటి నన్ను గుమ్మ ఉపవాసం ఉండమంటే ఉండగలనా? ఏదైనా తరుణోపాయం ఉందా అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, బాబా భీమా, చింతించకు. ఏడాది పొడుగునా ఏకాదశి దీక్ష పట్టలేని వారు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు నిర్జల ఉపవాసం చేస్తే సంవత్సరం అంతా కూడా అన్ని ఏకాదశుల దీక్ష ఫలిస్తుంది. కానీ ఆ ఒక్కరోజు మాత్రం మంచినీళ్ళు కూడా ముట్టకూడదు అని తరుణోపాయం సెలవిచ్చాడు. నిర్జల అన్న పదంలోనే జలం సైతం తీసుకోకుండా సాగించే ఏకాదశి అని శోధిస్తుంది. ఈ ఏకాదశికి మాత్రం ఉపవాసం చేసేటప్పుడు నీరు కూడా ముట్టకూడదు. ఇలా నీరు సైతం తీసుకోకుండా తాగించే ఉపవాసంతో దైవం పట్ల మనిషికి ఉన్న ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటించినట్లుగా అవుతుంది. ప్రజల ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించడం వల్ల ఆ వ్యక్తి సంవత్సరంలోని 24 ఏకాదశులను ఆచరించిన ఫలితం పొందుతారు. ఈ ఏకాదశి వృతాతం చేయడం వల్ల అంత సులభం కాదు. కానీ ఈ ఒక్క ఏకాదశి 24 ఏకాదశులకు సమానమైన ఫలితాలను ఇస్తుంది. ఇంతటి పవిత్రమైన ఏకాదశి రోజున ఒక గ్లాసులో శుద్ధమైన జలాన్ని తీసుకొని, అంటే మీరు త్రాగడానికి ఉపయోగించే వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
ఇలా మంచినీటిని ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. ఆ నీటితో 2 చుక్కలు పాలు పోయాలి. పాలతో పాటు చిటికెడు పసుపు కూడా వేయాలి. అలా చేసిన వీటన్నిటిని బాగా కలిపి మిక్స్ చేసి ఇంటి బయటకు వచ్చేయాలి. అంటే మెయిన్ డోర్ బయటకు వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఈ నీటిని మెయిన్ డోర్ గుమ్మానికి రెండు వైపులా 2 సార్లు చల్లాలి. ఇలా చల్లారు అంటే ఒక మామిడి ఆకును ఆ నీటిలో ముంచి ఆ ఆకుతో నీటిని గుమ్మానికి రెండు వైపులా ప్రోక్షణ చేయాలి. మెయిన్ డోర్ దగ్గర చల్లిన తర్వాత కుదిరితే ఇంట్లో అన్ని డోర్స్ మీద కూడా ఈ వాటర్ను చల్లవచ్చును. ఇలా చల్లడం వలన ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. ఇక వద్దన్న ధనం వస్తుంది. మీకున్న కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. గుమ్మం దగ్గర ఈ జలాన్ని చల్లితే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సాధారణంగా అందరిళ్ళకు గుమ్మాలు ఉంటాయి. ఈ ఒక్క ఏకాదశి రోజునే కాదు, ప్రతి ఏకాదశికి నాకు పరిష్కారం చేసుకోవచ్చు. ప్రతి ఏకాదశికి ఈ పరిహారం చేశారు అంటే మీరే మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఈ నీటిని చల్లి శుభ ఫలితాలను పొందండి. లక్ష్మీ కటాక్షాన్ని పొంది సంతోషంగా జీవించండి. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. ఈ రోజు ఉపవాసం ఉండి వ్రతం ఆచరిస్తే 24 ఏకాదశిలో ఉపవాసం ఉన్నటువంటి పుణ్యఫలం ఈ ఒక్క రోజులోనే సంప్రాప్తిస్తుంది. ఈ రోజున నీటిని తాగడం పూర్తిగా మానివేస్తారు. అందుకనే దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం ఈ రోజును భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నీళ్లు కూడా త్రాగకుండా కటిక ఉపవాసం ఉంటే సంవత్సరం అంతా కూడా, అంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల్లోనే ఉపవాసం ఉన్న ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. రేపు ఏకాదశి రోజు బెల్లంతో ఒక చిన్న పని చేసి చూడండి. మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు కోరుకున్నవి కొనుక్కునే శక్తి వస్తుంది. ఇల్లు, ఇళ్ళ స్థలాలు కొంటారు. మీ అప్పులన్నీ కూడా తీర్చేసుకునే శక్తిని పొందుతారు. ఏకాదశి రోజు బెల్లంతో ఈ పరిహారం చేయటం వలన అప్పుల నుండి చక్కగా విముక్తి కలుగుతుంది. భూములు కొనుక్కునేంత ధనం వస్తుంది. ఇల్లు కట్టుకునేంత డబ్బు వస్తుంది. మీరు ఏది కొనాలనుకున్నా కొనే అంత శక్తి వస్తుంది. బెల్లం అనేది పరమ పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధి అయిన పదార్థం. అటువంటి బెల్లంతో ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోట్లల్లో ఉన్న అప్పులైనా సరే తీరిపోతాయి. అంతేకాదు, ఏకాదశి రోజు బెల్లంతో ఈ పరిహారం చేయడం వల్ల భూములు కొనుక్కుంటారు. కొనుక్కున్న యోగం కలుగుతుంది.
సిద్ధశాస్త్రం చెప్తుంది. చాలామందికి ఇళ్ల స్థలాలు కొనుక్కునేవాలి, భూములు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనే కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ కూడా తీరడానికి ఈ పరిహారాలు చాలా బాగా ఉపయోగపడుతుంది. బెల్లంతో ఈ పరిహారం చేస్తున్నాం కనుక 100% ఫలితం అయితే వస్తుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. దేవతలకు బెల్లంతో చేసే పదార్థాలు అంటే చాలా ఇష్టం. బెల్లం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చెరుకు రసాన్ని ఉడకబెట్టి బెల్లం తయారు చేస్తారు. అందుకే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్ వంటివి అనేక విటమిన్స్, ఖనిజాలు బెల్లంలో సమృద్ధిగా ఉంటాయి. ప్రాసెస్ చేసిన చక్కెర కంటే బెల్లంలో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కానీ చక్కెరలో ఉండే పోషకాలు ఉన్నప్పటికీ క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా బెల్లంతో ఎన్నో రకాల వంటకాలు, తీపి పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు బెల్లం పానకానికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. ఏ శుభకార్యంలోనైనా సరే తీపి పదార్థాలని మనం ఎక్కువగా తింటాం. ఒకప్పుడు బెల్లం వాడకం ఎక్కువగా ఉండేది. కానీ బెల్లంతో తయారు చేసిన వంటకాలను తినడం ఇప్పుడు తక్కువైపోయింది. చక్కెరకు బదులుగా బెల్లం ఉపయోగిస్తే దానివల్ల ఎన్నో రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధం కూడా. ప్రతిరోజు మధ్యాహ్నము, రాత్రి భోజనం చేసిన తర్వాత కొంచెం బెల్లం తింటే జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. యువతలు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. బెల్లం తినడం వల్ల శ్వాస నాళాలు శుద్ధమవుతాయి. ఇంతటి విశేషమైన బెల్లంతో ఏకాదశి రోజు బెల్లంతో ఒక చిన్న పరిహారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. భూములు, ఇళ్ల స్థలాలు కొనుక్కుంటారు, ఇల్లు కొనుక్కుంటారు లేదా కట్టుకుంటారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఏకాదశి రోజు బెల్లంతో ఏం చేయాలో ఇప్పుడు మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. భూ వరాహస్వామి కూడా ఎంతో ప్రీతికరమైనది. ఎందుకంటే భూ వరాహస్వామి కూడా విష్ణుమూర్తి అవతారమే. కాబట్టి ఏకాదశి రోజు ఇంట్లో భూ వరాహస్వామి వారి ఫోటో ఉన్నవారు ఆ ఫోటో ముందు చిన్న బెల్లం ముక్కను పెట్టండి. భూ వరాహస్వామి ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి వారికి అయినా సరే ఆ బెల్లం ముక్కను సమర్పించుకోవచ్చు. లేదా ఆ విష్ణుమూర్తిని స్వామివారిగా భావించి ఫోటో ముందు బెల్లం ముక్కను పెట్టండి. అలా పెట్టి భూ వరాహ సూత్రాన్ని 3 సార్లు చదవండి. లేదంటే భూ వరాహాయ ధరణి ఉద్ధరకాయ నమః అనే మంత్రాన్ని కూడా 108 సార్లు జపించండి. అలా జపించిన తర్వాత ఈ బెల్లం ముక్కను తీసి మీ ఇంటి బయట ఎక్కడైనా సరే మట్టి ఉంటే ప్లేసులో ఆ బెల్లం ముక్కను పాతేయండి. ఇలా ప్రతి ఏకాదశికి చేయాలి. బెల్లం ముక్కను పాతిన తర్వాత ఒకసారి మీ కోరికను చెప్పుకోండి. ఇలా మొత్తం 12 ఏకాదశులు చేయాలి. చేస్తే ఖచ్చితంగా భూములు కొంటారు, ఇల్లు స్థలాలు కొనుక్కుంటారు.
ఇల్లు, అపార్ట్మెంట్స్ కొనుక్కుంటారు. అప్పుడు తీరిపోతాయి. పొలాలు కూడా కొనుక్కుంటారు. మీ కోరికలు అనేవి తీరిపోతాయి. మార్గాలు కూడా తెలుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఏకాదశి రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. భూములు, ఇల్లు, పొలాలు కొనుక్కొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు నిర్జల ఏకాదశి కాబట్టి ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.